సినీపరిశ్రమ పెద్దలంతా ఈరోజు కాశీకి పోయి కొంగపీ తెచ్చినట్టు పోయి వచ్చినట్టు అయిపోయింది పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన సినీ పరిశ్రమ పెద్దలు బయటకొచ్చి ఒక్కసారిగా తుస్సుమన్నారు. ఎందుకంటే బెనిఫిట్ షోకు రేట్లు పెంచుకోవచ్చని భావించి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా తక్కెల్లో పెట్టి జోకినట్టు జోకి ఏదో రకంగా రేవంత్ రెడ్డితోటి తన మాట తీసుకున్నట్లు చెయ్యాలని చూశారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం పుష్ప టూలో చెప్పినట్టు తగ్గేదేలే అన్నాడట. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండేందుకే గతంలో మేము బెనిఫిట్ షో సంబంధించిన రేట్లు పెంచేది లేదని చెప్పి తేల్చి చెప్పినట్లు, అది ఆ విషయం తప్ప వేరే విషయాలు మాట్లాడాలి అని చెప్పి చెప్పినట్టు రేవంత్ రెడ్డి అన్నట్లు తెలుస్తోంది. దీంతో అవాక్కైన సినీ పరిశ్రమ పెద్దలు ఏం చేయాలో తోచక తలలో వేలు పెట్టి గోక్కున్నారట. ఇదే అంశంపై దిల్ రాజు ప్రభుత్వ ప్రతినిధిగా ఉండి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ ప్రెస్ మీట్లో తను ఏమన్నాడంటే, ఇది సినీ పరిశ్రమ, తెలుగు సినీ పరిశ్రమను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని మాట మార్చారు. మరి బెనిఫిట్ షోకు సంబంధించిన విషయం మీరు మాట్లాడలేదా అంటే అది చాలా చిన్న విషయము, అది ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. కానీ మేమేందంటే సినీ పరిశ్రమ అన్నది చాలా పెద్ద సంస్థ, పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థను ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోవడానికి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారని చెప్పాడు. ఇక్కడనే మనకు అర్థమైపోతుంది రేవంత్ రెడ్డి బెనిఫిట్ షోకు సంబంధించిన రేట్లు అసలే పెంచకే పెంచేందుకు వీలు లేదని చెప్పినట్లు. ఈ మాట ఆ నోట ఈ నోట వెళ్ళి మొత్తం సినీ పరిశ్రమ అంతా పాకింది. ఏదేమైనప్పటికీ ఇలా సామాన్యులకు అందుబాటులో ఉండేందుకు చేసిన ప్రయత్నం అయితే గొప్పదని చెప్పాలి. మరి ఏంటండి, క్రికెట్లో కదా తీసినట్టు ఎనిమిది వేలు తొమ్మిది వేలు టికెట్ రేటు పెంచి సినిమా అంటేనే సామాన్యులకు అందుబాటులో ఉండేది. కానీ అలాంటి సినిమాను కూడా కమర్షియల్ చేసేసి ఒక రోజుల్లోనే బాక్స్ ఆఫీసులు బద్దలవుతున్నాయి, ట్రేడ్ పండితులు చెప్తున్నారంటూ వేలకు వేలు లక్షల లక్షలు కోట్ల కోట్లు కొల్లగొడుతున్నాయని చెప్తూ ప్రజల నడ్డి వీడ్చడం తప్ప ఏముంది? గతంలో ఏపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం సరైనదని, ఇప్పుడు కూడా తెలంగాణలో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కూడా సరైనదని చెప్పి పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులతో పాటు సామాన్య మానవులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇది చాలా గొప్ప విషయం. సామాన్యులు కూడా సినిమాకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వందో రెండు వందలో మూడు వందలో అంటే పర్వాలేదు, కానీ రెండు వేలు నాలుగు వేలు ఎనిమిది వేలు పదివేల రూపాయలు పెట్టుకొని సినిమా ఏడ్చేంత పరిస్థితిలో సామాన్య ప్రజానీకం లేదని భావించాలని ఇప్పటికైనా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అంటున్నారు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.